నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం శెట్టిపల్లి గ్రామ పంచాయతీలో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో ఎంపీ యూపీఎస్ ఉపాధ్యాయుడు హెచ్ఎం మాట్లాడుతూ శెట్టిపల్లి గ్రామ పంచాయతీలోని స్కూల్ పిల్లలందరినీ బడిలో చేర్చాలని, బడీడు పిల్లలందరినీ పనులకు పంపకుండా తల్లిదండ్రులు బడికి పంపాలని, డ్రాపౌట్ పిల్లల్ని కూడా హాస్టల్కు పంపాలని వారికి అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, ఉపాధ్యాయులు, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, పిల్లలు మరియు పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
పెద్దలు పనికి, బడియుడు పిల్లలు బడిలోనే ఉండాలి.
పెద్దలు పనికి, బడియుడు పిల్లలు బడిలోనే ఉండాలి.
ఓకే
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు.
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు.
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు.
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు.
ఆడపిల్ల చదువు అందరికి వెలుగు.
అందరి వెలుగు.
చదువుకున్న తల్లి ఆ ఇంటి కల్పన తల్లి.
చదువుకున్న తల్లి ఆ ఇంటి కల్పన తల్లి.
చదువుకున్న తల్లి ఆ ఇంటి కల్ప తల్లి.
చదువుకున్న తల్లి ఆ ఇంటి కల్ప తల్లి.
నీడ లాంటిది మన నుంచి ఎవరు వేరు చేయలేరు.
నీడ లాంటిది. మన నుంచి ఎవరు వేరు చేయలేరు.
విద్య జీవితానికి వెలుగునిస్తుంది.
విద్య జీవితానికి వెలుగునిస్తుంది.
ఆడపిల్ల చదువు అవనికి వెలుగు.
ఆడపిల్ల చదువు అవనికి వెలుగు. చదువులేని పిల్లలు విలువలేని పైసలు.
విలువలేని పైసలు. చదువుకున్న తల్లి ఆ ఇంటి కల్ప తల్లి.
చదువుకున్న తల్లి ఆ ఇంటి కలప తల్లి.
చదువుకో ముందర పనికెందుకు తొందర?
చదువుకో ముందర పనికెందుకు తొందర?
చదువుకో ముందర
చదువుకో ముందర వెలుగు.
ఎన్ని ఉన్నా చదువు లేకుంటే సున్నా.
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 మన ఓకే ఈ రోజు నుంచి జయశంకర్ బడిబాట కార్యక్రమం ప్రభుత్వ పాఠశాలలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొత్తం గర్వంగా నిర్వహిస్తుంది. అందులో భాగంగా ఎంపీయూపీఎస్ పాఠశాల శెట్టిపల్లి పాఠశాల యందు పిల్లలు మరియు ప్రధాన ఉపాధ్యాయులు, అదేవిధంగా పాఠశాల సిబ్బంది అందరం కలిసి ఊళ్ళో క్యాంపెయినింగ్ నిర్వహించడం జరుగుతుంది. అందరినీ కూడా బడి పిల్లలందరినీ బడిలో చేర్పించాలని, అదేవిధంగా డ్రాప్అవుట్స్ పిల్లలు ఉన్నటువంటి వాళ్ళ యొక్క లిస్టు కూడా తయారు చేసుకొని అంగన్వాడీ టీచర్ల ద్వారా మరియు ఏఏసీ కమిటీ చైర్మన్ ద్వారా మేమందరినీ కూడా పిల్లల్ని డ్రాప్అవుట్స్ లేకుండా క్యాంపెయినింగ్ నిర్వహించడం జరుగుతుంది ఊళ్ళో. కాబట్టి చదువులు మానేసినటువంటి బడి పిల్లల్ని కూడా బడిలో చేర్పించుకొని వాళ్ళని ఉన్నత స్థాయిలో దిద్దడానికి విద్యని అభ్యసించేటట్టు మా యొక్క పాఠశాల సిబ్బంది మరియు ఈ శెట్టిపల్లి గ్రామంలో ఉన్నటువంటి పెద్దల సహకారము మరియు అంగన్వాడీ టీచర్ల సహకారంతో ఖచ్చితంగా డ్రాప్అవుట్స్ లేకుండా చేస్తామని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.